సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం kapunadu.
ఈరోజు విప్లవ వీరులు జన్మదినంలో ఇక్కడ సీనియర్ జర్నలిస్ట్ రాజు గారికి, ఆల్ ఇండియా kapunadu అధ్యక్షులు galla subramanyam గారికి, vangaveeti mohana ranga గారికి అత్యంత సన్నిహితుడైన నా సోదరుడు ఆకుల శ్రీనివాస్ కుమార్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరుమణులకు అందరికీ నమస్కారం. అన్ని విషయాలు మరి సీనియర్ జర్నలిస్ట్గా రాజుగారే చెప్పారు, అట్లాగే మా సోదరుడు galla subramanyam గారు చెప్పారు. పోతే ఇప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళు కూడా చెప్పారు. ఇక నేను చెప్పేది ఏం లేదు, రెండు విషయాలు చెప్తా. ఎందుకంటే ఈరోజు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించి గడగడలాడించినటువంటి alluri sitaramaraju గారు పుట్టినరోజు. అలాగే ఆంధ్రదేశంలో vangaveeti mohana ranga గారు కూడా పుట్టినరోజు. ఈ రెండు సింహాలు కూడా ఈరోజే జన్మించాయి. వీటికి ప్రత్యేకత ఉంది భారతదేశంలో, not only ఆంధ్రదేశం, భారతదేశంలోనే ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడిస్తే ఆనాడు ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి vangaveeti mohana ranga. దానికి కొన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది, కొన్ని విషయాలు చెప్పాలి. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పడానికి ఇది వేదిక కాదు, ఇది ఏదో మన పెద్దవారు అందరూ పిలిచి సుబ్రహ్మణ్యం గారి దయ వల్ల ఇక్కడ అందరం పది మంది కలిసి మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే రంగా గారి గురించి చెప్పాలి, ఆయన సామాన్యుడు కాదు, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అని మా సోదరుడు ముందే చెప్పాడు. ఇప్పుడే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఇందాక మా రాజుగారు ఏదో కాపు, ఇది కాపు కాదు, ఆయన మహా మీకు ఒకటే చెప్తున్నా, kapunadu జరిగేటప్పుడు ఆ వేదిక మీద అన్ని కులాలు ఉన్నాయి. మీరు ఆనాడు ఉన్నారో లేదో తెలీదు, అన్ని కులాలు కూడా ఉన్నాయి kapunadu జరిగేటప్పుడు. ఏం పర్వాలేదు, చేయగలరుగా. kapunadu జరిగేటప్పుడు అన్ని కులాలు ఉన్నాయి. బ్రహ్మాండమైన వర్షం పడింది. ఎందుకంటే ఇప్పుడు రంగా గారు అస్తమించే ముప్పై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇది చెప్పాలంటే యాభై అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళే చెప్పాలా. మరి నాకు ఎనభై ఏడు కాబట్టి ఏదో చిన్న పిల్లవాడిగా మాట్లాడుతున్న అవకాశం ఇచ్చారు కాబట్టి మాట్లాడుతున్నాను. నేను vangaveeti mohana ranga సినిమా తీశాను. దాని title December twenty six. That day ఏడు రీళ్ళు తీసిన తర్వాత విజయవాడలోనే కొంతమంది వారి కుటుంబ సభ్యులే దాన్ని అడ్డుకొని కోర్టులో పెట్టి స్టే తీసుకొచ్చారు. ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత తీద్దామని ఎంతో ప్రయత్నించా, కానీ ఆర్థికంగా అప్పటికే చితికిపోయా. సినిమాలు తీయటం మాటలు కాదు, నాటకోత్సవాలు అంటే పెట్టా, రంగా గారి పేరు మీద ఇక్కడే పెట్టా, ఇక్కడ పెట్టా, గుంటూరులో పెట్టా, రాజమండ్రిలో పెట్టా. vangaveeti mohana ranga నాటక పరిషత్ అని చెప్పి లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. కుటుంబ సభ్యులు ఎవరు ఖర్చు పెట్టలే. ఏదైనా రాజకీయాలు వస్తే సంపాదించుకుంటారే కానీ వాళ్ళు ఎవరు పెట్టలే, మేము పెట్టాం. అలాగే ఇట్లాంటి సోదరులు పెట్టారు, మీలాంటి వాళ్ళ ఆశీర్వాదంతో ఆనాడు అటువంటివి పెట్టాం. కానీ రంగా గారు ఒక ఇన్సిడెంట్ చెప్తారు. తెల్లారులేస్తే ఎన్టీ రామారావు గారు కొన్ని లక్షల మందికి, వేలాది మందికి సినిమాలో రాముడుగానో కృష్ణుడుగానో లేకపోతే ఏదో ఒక వేషం వేసుకొని కనబడతారు. మరి రంగా గారి వేషాలు వేసుకొని కనబడతాడా? కనబడలే. వీళ్ళిద్దరికి ఫైట్ జరుగుతుంది ఆంధ్రదేశంలో, వీళ్ళిద్దరు ఫైట్ జరుగుతుంది. ఆయన తెలుగుదేశం పార్టీని పెట్టి ముప్పై రోజులు మూడు నెలల్లో హస్తగతం చేసుకుంటే నీకు నేనున్నాను పోటీ అని చెప్పి నిలబడినటువంటి వంగవీటి బొగ్గిలు బొబ్బిలి రంగా, vangaveeti mohana ranga. అది విజయవాడ నుంచే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్, రంగా గారు ఆనాడు కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తే కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఎవరు దమ్మేంటో ఏమిటో చూద్దామని చెప్పి మీరు కార్పొరేషన్లో పోటీ చేస్తే ముప్పై రెండు సీట్లు గెలుచుకున్నటువంటి వంగవీటి మోహన్ రంగా మేయర్తో సహా. That is the Vangaveeti Mohan Ranga. ఇంకోటి ఇప్పుడు మీకు ఇందాక చెప్పా, లక్షలాది మందికి కోట్లాది మందికి కనబడతాడు ఎన్టీ రామారావు గారు. ఈయన పేదవాళ్ళకే కనబడతాడు ఇక్కడ విజయవాడలోని. కాకపోతే వీళ్ళిద్దరికి ఒక ఒక సన్నివేశం ఉంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది.
తాడేపల్లిగూడెం బై ఎలక్షన్ జరిగింది. అప్పుడు ఆనాడు తాడేపల్లిగూడెంలో ఈలి ఆంజనేయులు ఈలి ఆంజనేయులు అని చెప్పి ముప్పై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు. బై ఎలక్షన్ వచ్చింది, ఆయన చనిపోయాడు, దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసి చనిపోయాడు. చనిపోతే ఈలి వరలక్ష్మి గారికి టికెట్ ఇవ్వలే. ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున రంగా గారు ఈలి వరలక్ష్మి గారిని తీసుకుని వెళ్ళి టికెట్ ఇప్పించి తీసుకొచ్చి తాడేపల్లి గూడెంలో నిలబడితే ఆనాడు వసంత నాగేశ్వరరావు హోమ్ మినిస్టర్, మొత్తం ఉన్నటువంటి వాళ్ళ క్యాబినెట్ ఎన్టీ రామారావు గారితో సహా బెజవాడ నుంచి రౌడీలు తీసుకొచ్చారని చెప్పి అక్కడ వెళ్ళి ప్రచారం చేశారు. నేను రౌడీనో పేదవాళ్ళకి అండగా ఉండే మనుషును చూపిస్తానని చెప్పి ఆ బై ఎలక్షన్లో పద్దెనిమిది ఓట్లతో గెలిచి గెలిపించినటువంటి మోహన్ మోహన రంగా ఆనాడు. ఈ చరిత్ర, ఇటువంటి చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సినిమాలో పెట్టాలనుకున్నాం, పెడతాం, త్వరలోనే దాన్ని రిలీజ్ చేస్తాం. దా ఆ ఆశ మీదే ఉన్నా దాని మీదే చాలా చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఇక్కడ చెప్పాలి చెప్పాలి కాదు, చెప్తా, కానీ ఇప్పుడు కాదు, ఇంకోసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి. సూర్యారావుపేట కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సోదరుడు galla subramanyam, ఎందుకంటే ఆయన గురించి చెప్పాలా. అసలు kapunadu ఎక్కడ స్టార్ట్ అయింది మీకు ఎవరికైనా తెలుసా? ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది kapunadu. దానికి ఆరాధ్యుడు సుబ్రహ్మణ్యం, దీనికి పెద్ద గురు బందరు పేరేంటైనా అంగురు గారు. వీళ్ళిద్దరి ద్వారా ఇక్కడ స్టార్ట్ చేసింది kapunadu. ఇది అది kapunadu కాదు, ప్రజానాడు. ఎందుకంటే మనం చెప్పుకోవాల్సిన కాపు పౌరుషం ఏంటో చూపించారు ఆనాడు. వాళ్ళు మహానాడు పెట్టి లక్షలాది మందిని తీసుకొస్తే kapunadu పెట్టి అంతకు రెట్టింపు తీసుకొచ్చినటువంటి కాపు బిడ్డ కదలిరా, కాపు నాడు పిలిచేరా, తరతరాల దాష్ట శృంగాలను తెంచుకొని పిలివిరా తరలిరా. కాపులంటే అంత పౌరుషం గల వాళ్ళు. కాకపోతే చిన్న చిన్న అభిప్రాయాలు ఉంటాయి, కానీ ఇప్పుడే అన్నీ మర్చిపోయి కలవాలి. కలవలసిన రోజు వచ్చింది, త్వరలోనే రాబోతుంది, వస్తుంది, వస్తుంది, వస్తుంది. మీ అందరికీ నమస్కారం. Thanks నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Please subscribe our channel.